NDA ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా నేడు నిర్వహించిన గ్రామ సభల కార్యక్రమంలో భాగంగా jammalamadugu నియోజకవర్గం మైలవరం మండలం దొమ్మనంద్యాలలోను మరియు పెద్దముడియం మండలం సుద్దపల్లె గ్రామాల్లోనూ గ్రామసభ నిర్వహించారు. ఈ గ్రామ సభలకు టీడీపీ ఇన్ఛార్జి భూపేష్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా తొలుత ఆయన కార్యాలయ ఆవరణంలో చెట్లు నాటారు. అనంతరం గ్రామ సభలను ఉద్దేశించి మాట్లాడుతూ గ్రామానికి అవసరమైన రోడ్లు, డ్రైనేజీ తదితర అవసరాలను గుర్తించి వాటిని అమలు చేయడం జరుగుతుందని అన్నారు.
ఈ గ్రామ సభలో మనం పెట్టడానికి కారణం ఏంటంటే ఇక్కడున్న మన ప్రజల్లో సమస్యలు, రోడ్లు, డ్రైన్లు, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఇక్కడ ఉంది. మీరు ఖచ్చితంగా ఈ గ్రామ సభలో మీకు రోడ్లు కావాలన్నా, మనకు సైడ్ కాలువలు కావాలన్నా, లేకపోతే ఇంటింటికి కొళాయి కావాలన్నా, లేకపోతే మనకు టాయిలెట్ కట్టుకోవాలన్నా కూడా ఇక్కడ అన్ని మీరు ఇచ్చిన అర్జీలన్నీ ఖచ్చితంగా స్వీకరించి ఈ రోజు జరిగే గ్రామ సభ ఖచ్చితంగా 100కు 100% ఇవన్నీ మీ అందరికి శాంక్షన్ చేసి పనులు పూర్తి చేయాలనే ఉద్దేశంతోనే మన నాయకుడు Chandra Babu నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, అట్లనే ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు ముఖ్యంగా దిశానిర్దేశం చేసి ఈ గ్రామ సభలను జరపడం జరుగుతూ ఉంది. కాబట్టి మీరందరూ వ్యక్తిగతంగా ప్రతి ఇంటికి ఏం లబ్ధి కావాలా, లేకపోతే గ్రామానికి ఏం లబ్ధి కావాలా, తాగునీటికి ప్రతి ఒక్కరికి ఏం కావాలనే ఉద్దేశాలతోనే ఈ సభ జరపడం జరుగుతూ ఉంది. మీకు ఎవరైతే అర్హులై ఉండి కూడా పెన్షన్ రాలేదో, లేకపోతే ఎవరికైతే అర్హులై ఉండి టాయిలెట్ రాలేదో కూడా అట్లా వ్యక్తిగతంగా కూడా మీరన్నీ ఈరోజు గోకులాలు, మన పశు గ్రాసం కానీ లేదంటే ఎవరైనా మనము ఎనుములు పెట్టుకొని ఖచ్చితంగా గోకులాలు, మినీ గోకులాలు అని కూడా ఇచ్చే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి మీరందరూ ఈరోజు కొంచెం ఓపికగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఇక్కడ హాజరై ఉంది. ఏ డిపార్ట్మెంట్ అంటే ఎలక్ట్రిసిటీకి ఎలక్ట్రిసిటీ, ఆర్డబ్ల్యూఎస్కి ఆర్డబ్ల్యూఎస్, వెటర్నరీకి వెటర్నరీ, మన ఆరోగ్య విషయంలో కూడా ప్రజల ఆరోగ్య విషయంలో కూడా సంబంధించిన అధికారులు ఇక్కడ అందరూ ఉన్నారు. ఎంఆర్ఓ గారు ఉన్నారు, రెవెన్యూ సమస్యలు ఉంటే ఎండిఓ గారు ఉన్నారు, ప్రతి ఒక్కరు ఉన్నారు. మీ అందరూ ఖచ్చితంగా వ్యక్తిగతంగా కానీ గ్రామ సమస్యలు కానీ మీరందరూ ఖచ్చితంగా ఈ రోజు జరిగే సభలో మీరందరూ మీరు రిక్విజేషన్ మీ అంటే మీ అర్జీలు కింద ఇస్తే ఖచ్చితంగా తీసుకొని ఇవి ఖచ్చితంగా 100కు 100% జరిగేటట్టు మేము ఖచ్చితంగా చేయమనందాల, వేపరాల, మోరగుడి ఎక్కువ మంది చేనేతలు ఉన్నారు కాబట్టి మా మేనిఫెస్టోలో కూడా ఉచిత చేనేతలకు మీరు 200 యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగా మీరు దరఖాస్తులు కూడా చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you so much.